TDP party అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు పాడేరు ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి పార్టీ మారిన సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా వైసీపీ పార్టీ వీడి చంద్రబాబు వెంట నడిచిన ఈమెకు ఇప్పుడు రాజకీయంగా ఒక్కసారిగా రోడ్డున పడేసినట్టు కనిపిస్తోంది. పాడేరు సీటును గిడ్డి ఈశ్వరికి కాదని కిల్లు వెంకట రమేష్ నాయుడికి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దీంతో గిడ్డి ఈశ్వరి పరిస్థితి చాలా దారుణంగా అయ్యిందని, ఆమె చంద్రబాబు నాయుడు పైన ఫైర్ అయినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. 2014లో పాడేరు నుంచి వైసీపీ పార్టీ నుంచి గెలిచిన ఈశ్వరి ఆ తర్వాత కొంతకాలానికి మళ్లీ టీడీపీలోకి చేరటం జరిగింది. 2019లో టీడీపీ పార్టీ నుంచి నిలబడి ఓడిపోయింది గిడ్డి ఈశ్వరి. ఈసారి 2024 ఎన్నికలు వచ్చేసరికి చంద్రబాబు సైతం ఈమెకు మొండి చేయి చూపించారు. దీంతో కొత్త అభ్యర్థిగా వెంకట రమేష్ నాయుడిని బరిలోకి దింపబోతున్నారు. తాజాగా ఇప్పుడు పాడేరులోని ఈశ్వరి ఇంట్లో అక్కడ ఉండే టీడీపీ నేతలతో, కార్యకర్తలతో సమావేశమైన తరువాత స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తోంది. గిడ్డి ఈశ్వరి మీడియాతో మాట్లాడుతూ తాను ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నట్లు కూడా ప్రకటించింది. ఈ ఎన్నికల్లో ఈశ్వరి రాజకీయ భవిష్యత్తు అటో ఇటో తేలిపోతుందని అక్కడ నేతలు సైతం తెలియజేస్తున్నారు. టీడీపీలో చేరకుండా ఉండి ఉంటే వైసీపీ పార్టీలో ఖచ్చితంగా ఆమె మంత్రి అయ్యేదని ఆమె కార్యకర్తలు సైతం తెలియజేస్తున్నారు. జగన్ని కాదని చంద్రబాబు వెంట వెళ్లటం రాజకీయంగా తన జీవితానికి తానే సమాధి కట్టుకునే పరిస్థితి ఏర్పడిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.